నమస్తే, నేను ఇందు. క్రైస్తవ మతాన్ని చులకన చేస్తూ, టార్గెట్ చేస్తూ hero Sree Vishnu movies తీస్తున్నారని, మరి ఆయన మూవీస్ని బ్యాన్ చేయాలంటూ క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మనం చూసుకుంటే hero Sree Vishnu గారు క్రైస్తవ మతాన్ని చులకన చేస్తూ మూవీస్ తీస్తున్నారని, ఆయన మూవీస్ని బ్యాన్ చేయాలంటూ కూడా కొన్ని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో ఏమంటారు మేడం దీని గురించి?
ముందు అసలు క్రైస్తవ సంఘాలు బ్యాన్ చేయమని డిమాండ్ చేసే ముందు వాళ్ళు హిందూ మతం గురించి, హిందూ ఆచారాల గురించి వాళ్ళు చేసే మొత్తం మీరు చూడండి, వెళ్ళి వాళ్ళు మాట్లాడే మాటలు వినండి. అవన్నీ వాళ్ళు మానేస్తే అప్పుడు ఇలాంటి సినిమాల మీద వాళ్ళు మాట్లాడచ్చు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మీరు కనుక గమనించారంటే, సరే మీరు ప్రసాదం తినద్దు అని అంటారు.
అవును.
ఎవరిని? క్రైస్తవులుగా మారిన వాళ్ళని, అంటే హిందూయిజం నుంచి వచ్చిన వాళ్ళని ప్రసాదం తినద్దు. తర్వాత హిందూ దేవుళ్ళ పటాలన్నీ తీసి కాళ్ళతోటి తొక్కండి.
అవును అవును అవును.
ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి లిటరల్గా. మీరందరూ కూడా కన్వర్షన్ ఇదంతా కూడా, అంటే మతం మార్పిడి చేస్తున్నారు. ఇప్పుడు మతం అనేది మతం అంటే ఏంటి అసలు? మతం అంటే అర్థం తెలుసా మీకు? మతం అంటే మనిషి ఇచ్ఛ, అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండడమే మతం. అంతేగాని మతం అంటే దానికి ఏదో మీనింగ్స్ ఏమీ లేవు అక్కడ. అటువంటి మతం విషయంలో మనకి పోర్చుగీసుల నుంచి వీళ్ళందరూ కూడా వచ్చి భారతదేశానికి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి మత మార్పిడి కోసం వాళ్ళు పాఠశాలలు పెట్టారు, కళాశాలలు పెట్టారు. వాళ్ళు మొత్తం మనకి అంటే రవాణా సదుపాయాలు ఇవన్నీ కూడా ఇచ్చారు. అంటే మనకి నాగరికత నేర్పిస్తున్నామని చెప్తూ వాళ్ళు మతాన్ని ప్రబోధించారు. ముఖ్యంగా వాళ్ళు ఏం చేశారంటే, మీకు మొట్టమొదట కన్వర్ట్ అయిన వ్యక్తి ఒక బ్రాహ్మణ్.
ఓకే.
అంటే మీకు ఉన్నత కులాల వాళ్ళని మేము మా మతంలోకి తీసుకురాగలిగాము అని చెప్పుకోవటం కోసం, so that it's easy for them to convert other caste people అన్నమాట. అంటే అసలు అంటే ఆ రోజుల్లో బ్రాహ్మిన్స్ అంటే చాలా నిష్టగా ఉంటారు, వాళ్ళు వాళ్ళ దేవుడి పట్ల చాలా నమ్మకంతో ఉంటారు, వాళ్ళు మారరు అనుకునే వాళ్ళని మార్చారనమాట.
అవును అవును.
తర్వాత మీరు కేరళలో ఒక ప్రదేశానికి వెళ్తే, ప్రదేశం పేరు ఇప్పుడు నాకు గుర్తుకు రావట్లా, మీరు అక్కడికి వెళ్ళారంటే you cannot believe. అంటే మీరు ఎంతో దృఢ సంకల్పంతో ఉండగలిగితే తప్ప, లేకపోతే మీరు క్రిస్టియానిటీలోకి మారిపోతారు.
సో మేడం, అంటే ఈ ఒక విషయం కూడా చూడొచ్చు, అంటే మన ఇష్టానుసారంగా మారడం అంటే అది వేరే విషయం, కానీ మనల్ని బలవంతంగా ఫోర్స్ చేస్తూ దాని గురించి ప్రమోట్ చేస్తూ వాళ్ళు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏది తప్పండి, నా దృష్టిలో తప్పది. ఇప్పుడు మీరు, నేను ఎన్నోసార్లు ఆంధ్రప్రదేశ్లో చూశానండి, పొద్దున్నే 6:00కల్లా బ్యాచ్లు బ్యాచ్లుగా బ్లూ కలర్ ప్యాంటు, తెల్ల షర్టు, లేకపోతే అమ్మాయిలు అయితే తెల్ల జాకెట్టు, బ్లూ కలర్ చీర, లేకపోతే కుర్తా పైజామా ఇప్పుడైతే వేసుకుని ఇదే వాళ్ళ పని.
అవును. అవును అవును.
ఇప్పుడు మీరు ఎన్నో వీడియోస్ చూస్తారు, మీరు ఎవరు మా ప్రాంతాలకి రాకండి, మా వీధుల్లోకి రాకండి అని హిందువులు వాళ్ళని తరిమి కొట్టడం. వాళ్ళు ఏమంటారు, అప్పుడు చాలామంది బొట్టు పెట్టడానికి ప్రయత్నించారు. సో అలాంటి వాళ్ళని వీళ్ళందరూ ఏమంటారు, ఈ కమ్యూనిస్ట్లో మరొకళ్ళు మీరు అలా ఎలా చేస్తారు అంటే, వాళ్ళు వచ్చి మీకు వాళ్ళ మతాన్ని ప్రబోధించినప్పుడు వీళ్ళు అడ్డుకుంటే తప్పే ఉంది.
అవును అవును.
సరే నువ్వు మా దగ్గరికి వచ్చావు కదా, మీ మతం గురించి మాకు కరపత్రాలు ఇస్తున్నావు కదా, అలాగే మేము కూడా బొట్టు పెడతాం పెట్టుకోమంటారు.
అవును.
They have to accept కదా.
Yes, correct correct.
ఇప్పుడు నీ మతాన్ని తిడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు కొత్తగా ఆ మతం నీకేం చెప్తుంది, ఏమీ చెప్పట్లే.
అవును.
సరే ఈక్వాలిటీ అంటున్నారండి, మరి ఇప్పుడు క్రిస్టియన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? రోమన్ క్యాథలిక్స్, తర్వాత ప్రొటెస్టెంట్స్, తర్వాత ఇంకా రకరకాలన్నమాట. తర్వాత చర్చెస్ కూడా ఎవరి చర్చిలు వాళ్ళకు ఉంటాయి. ఈ చర్చి వాళ్ళు అక్కడికి వెళ్ళరు, ఆ చర్చి వాళ్ళు ఇక్కడికి వెళ్ళరు, ఇక్కడ ఖననం చేసేవాళ్ళు అక్కడ ఖననం చేయరు. అంటే ఏం మారింది మీకు? మీరు మారండి, మతం మారదలుచుకుంటే మారండి, అది ఎవ్వడు అబ్జెక్ట్ చేయడు. కానీ బలవంతంగా చేయటాన్ని మాత్రం నేను వ్యతిరేకిస్తాను, నెంబర్ 1.
అవును అవును.
నెంబర్ 2, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ మతం అనేది, ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి సినిమాలన్నీ చూసుకుని వస్తే బ్రాహ్మిన్స్ని కించపరుస్తూ ఎన్నో సినిమాలు వచ్చాయి. తర్వాత హిందూ మతాన్ని కించపరుస్తూ హిందువులే తీస్తారు సినిమాలు.
ఓకే, హిందూ మతాన్ని కించపరుస్తూ హిందువులే తీస్తారు.
అది హిందువులే. మీరు మొత్తం సినిమాలు ఇప్పుడు బ్యాన్ చేయాలనుకుంటే you have to start from the beginning almost, maybe, I don't know కదా.
అవును అవును. అవును.
కాబట్టి ఇప్పుడు మనం శ్రీ విష్ణు దాకా వద్దాం. Sri Vishnu single cinema, single ఆ సినిమా పేరే సింగిల్ మూవీ.
సింగిల్ మూవీ. అవును.
ఎందుకంటే ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అవడం కష్టంగా ఉంది కాబట్టి ఆ పేరు పెట్టి ఉండొచ్చు, ఆ కాన్సెప్ట్తో వచ్చి ఉండొచ్చు.
ఆ కాన్సెప్ట్ తోటి.
కాబట్టి మనం చూసాం అది, అందులో ఉండే డైలాగ్స్ ఇవన్నీ. అంటే ఒక మీకు బుధవారం ప్రార్థనలు ఉంటాయి వాళ్ళకి, మీరు ఎప్పుడైనా చూసారా?
అవును.
కొబ్బరి నూనె ఇస్తారు బుధవారం
ప్రేయర్స్ చేసి కొబ్బరి నూనె ఇస్తుంటారు నార్మల్గా.
ఇస్తారు. లేదంటే మీరు అక్కడికి వెళ్తారండి, వెళ్ళగానే ఆయన ఇలా నీళ్లు చల్లుతాడు మీ మీద, మీకు ఇంకా మూర్ఛ వచ్చినట్టు అయిపోతుంది, ఊగిపోతారు.
అవును.
నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో కొంతమంది క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు. రాత్రి అయ్యేసరికి మాకు అర్థమయ్యేది కాదు, వాళ్ళు ఓ అరుపులు ఏడ్చేవాళ్ళు అనమాట, భయం వేసేది మాకు. హాస్టల్లో అవన్నీ చేయకూడదు కదా, అసలు ఏడుపే ఇంకా అదొక తెగ అనమాట.
అవును అవును అవును.
అంటే మీకు క్రిస్టియన్స్లోనే రకరకాలు ఉంటారు. ఇప్పుడు అసలు నగలు పెట్టుకొని వాళ్ళు, అసలు మీకు పూజలు చేయరు, వాళ్ళని యెహోవానా ఏదో అంటారు వాళ్ళు.
అవును అవును.
అంటే ఆ కమ్యూనిటీ నేను మొన్ననే అది మొత్తం వివరంగా కొద్దిగా తెలుసుకున్నాను. వాళ్ళు ఏంటంటే ఏ పండగలు చేసుకోరు, వాళ్ళకి క్రిస్మస్ కూడా ఉండదు, వాళ్ళు జీసస్ను కూడా అంటే ప్రార్థించరు.
ఓకే.
జీసస్ కంటే అబోవ్, అంటే వీళ్ళందరూ దైవ పుత్రులు కదా, అసలైన దేవుడు కాదు కాబట్టి వాళ్ళకి అది చెందదన్నమాట.
అవును అవును.
ఇప్పుడు మీకు కొన్ని రిలిజియన్స్లో అంతే కదా, అసలు దేవుడు ఉండడు, ఆ దేవుడు బిడ్డలు వస్తారనమాట.
అవును.
అది ఓకే, దాన్ని వాళ్ళ వాళ్ళ నమ్మకాలు మత విశ్వాసాలు మనం ప్రశ్నించట్లా. కానీ మీరు శ్రీ విష్ణు సినిమా చూసినప్పుడు బ్రాహ్మిన్స్ డైలాగ్స్ వాడాడు. మీరు యాక్సెంట్ అంతా కూడా బ్రాహ్మిన్స్ ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడాడు. మీరు అబ్జర్వ్ చేయండి, నెంబర్ 1 ఆ స్లాంగ్, యా, ఆ యాస.
ఓకే, ఆ స్లాంగ్లో మాట్లాడాడు, బ్రాహ్మణ్ స్లాంగ్లో. ఓకే.
రెండోది, ఒక క్రిస్టియన్ మతాన్ని బేస్ చేసుకుని అతను కామెడీ చేయలేదు, హిందూ మతాన్ని బేస్ చేసుకుని కామెడీ చేశాడు. కాబట్టి అబ్జెక్షన్ మీకు ఎక్కడొస్తుంది? అతను ఆ పాపని ఇటు తీసుకురండి అని అన్నాడు.
అవును
అతను మనం చూస్తాం కదా, ఇప్పుడు ఈ ప్రార్థనలు చేశాక వాళ్ళు సడన్గా అలా మూర్ఛ వచ్చిన వాళ్ళు, లేకపోతే కాళ్ళు చేతులు లేని వాళ్ళు అలా లేచి నడిచి వెళ్ళిపోతూ ఉంటారు కదా.
అవును అవును మేడం, అదే అడుగుదాం అనుకుంటున్నాను.
అటువంటి అటు
ఈ పాస్టర్స్ కానివ్వండి, ఫాదర్స్ కానివ్వండి, మాటలు రాని వాళ్ళకి వెంటనే మీరు అన్నట్టు వాటర్ చల్లితేనో లేకపోతే కొబ్బరి నూనె ఇస్తేనో మాటలు రావడం, నడవని వాళ్ళను నడవడం, ఇలాంటివి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇవన్నీ అయితే ప్రచారం చేస్తున్నారు.
ఏమో మనకి తెలియదండి. ఇప్పుడు డాక్టర్స్ అక్కర్లేదు కదా, ఇప్పుడు ఈఎన్టీ స్పెషలిస్టులు అక్కర్లే అప్పుడు.
అదే.
అంటే మనం క్రిటిసైజ్ చేయటం కాదు, నేను సిన్సియర్గా చెప్తున్నా. ఈ పాస్టర్స్ అందరూ ఎవరెవరికైతే మూగా చెవుడు, ఇప్పుడు డెఫ్ అండ్ డమ్ స్కూల్స్ ఉంటాయి కదా, అదేవిధంగా మీకు ఇవి కూడా ఉంటాయి, ఏవి ఆటిజం పిల్లలు ఉంటారు.
అవును అవును.
సో మరి వీళ్ళు అలాంటి చోట్లకి వెళ్ళి వీళ్ళు ప్రేయర్ చేసి, ఓకే వాళ్ళు మారుతారో మతంలోకి మారరో తర్వాత విషయం, బట్ వీళ్ళకంత మహిమలు ఉన్నప్పుడు వాళ్ళ పని చేస్తే చూడండి, నిజంగా పిల్లలు మాట్లాడగలిగితే తల్లిదండ్రులకి ఎంత ఆనందం, ఆ చెవులు వినిపిస్తున్నట్టు మనకి ఇది ఊహకే చాలా బాగుంది కదా.
కరెక్ట్. అవును.
So what my request is, ఈ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మరి వాళ్ళు ఎక్కడ వీళ్ళందరూ కూడా చదువుకుంటారో మనకు తెలీదు. ఈ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, మీకు తెలుసు కదా, సెయింట్ జాన్ సెమినరీ అవంతా ఉన్నాయి.
అవును అవును అవును.
అది కొన్ని సంవత్సరాలు వాళ్ళు చదువుకోవాలి. చదువుకున్నాక వాళ్ళకి ఆ అర్హత వస్తుందన్నమాట. కాబట్టి అలాంటి చదువుకున్న పాస్టర్స్ అయితే, ఎందుకు మీకు పగడాల ప్రవీణ్ చచ్చిపోయారు కదా, ఆయన కూడా మరి హిందూ మన శివుడికి సంబంధించిన శ్లోకాలన్నీ ఆయన ఉపయోగించుకున్నాడు క్రిస్టియన్స్కి.
అవును, మొన్న రీసెంట్గా చనిపోయారు.
మీరు ఆయన వీడియోస్ చూస్తే మీకు తెలుస్తాయి.
ఓకే.
అలాగే మన ఇప్పుడు వీళ్ళన్నీ హిందువులకు సంబంధించి అన్నీ మీరు వాడకూడదు ఇదన్నీ చెప్తారు కదా, మరి వాళ్ళు మన కర్ణాటక సంగీతానికి సంబంధించి త్యాగరాజ కీర్తనల్ని వాళ్ళు ఎందుకు ఉపయోగించుకుంటున్నారు? వాళ్ళు కీర్తనలు ఎందుకు పాడతారు?
అవును.
వాళ్ళు పసుపు వాడతారు, వాళ్ళు తాళి వేసుకుంటారు, ఒక బొట్టు తప్ప. ఇటీవలి కాలంలో ఈ బొట్టు మీద వాళ్ళు పెద్ద చర్చ వాళ్ళందరూ. అసలు వీళ్ళెవరండి? ఇప్పుడు మీరు అసలు బైబిల్ చదివితే ఇవన్నీ ఎక్కడైనా ఉన్నాయా?
అవును.
నా చిన్నప్పుడు నేను బైబిల్ చదివా, అంటే మాకు స్కూల్లో, నేను క్రిస్టియన్ స్కూల్లో చదువుకున్నా, నాకు కొద్దిగా గొప్ప కొద్దిగా అవగాహన ఉంది, వీళ్ళంత అవగాహన నాకు లేదు, పాస్టర్స్ అంత అవగాహన నాకు లేదు. కానీ ఎక్కడ బొట్టు పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, ఇవేమి ఉండవు. మీరు దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడు మీకు మంచి చేస్తాడనే ఏ మతమైనా లేకపోతే ఏ మత గ్రంథమైనా చెప్తుంది, అంతే కదా.
అవును అవును.
నిజాయితీగా ఉండండి. మరి వీళ్ళందరూ కూడా మరి దశమ భాగం ఎక్కడి నుంచి వచ్చిందో తీసుకోండి అని ఇవన్నీ నాకు తెలియదు. కాబట్టి ఇవాళ శ్రీ విష్ణు సినిమా బ్యాన్ చేయాలంటే మొత్తం మరి ఇంతమందిని ఆయన క్రిటిసైజ్ చేసినట్టే. సో ప్రతిదాన్ని మనం ఒక మత కోణంలో కాకుండా ఓకే ఒక సినిమా అయినా ఇంకొకటండి, క్రిస్టియన్ సినిమాలు చూడరుగా,
అవును,
దైవపుత్రుల సినిమాలు చూడరు నాకు తెలిసి, బైబిల్ వాళ్ళు చూడరు.
చూడరు వాళ్ళు. అకార్డింగ్ టు బైబిల్లో వాళ్ళకు ఒక లైన్ ఉంటుంది. అవును
కాబట్టి they need not bother about that, number one.
madam, మరి ఇంకొకటి చూసుకుంటే సంక్రాంతి టైంలో మనమైతే ఏదైతే గొబ్బెమ్మలం పెడతామో అలాంటి వాటిని కూడా అంటే ఒక ఆవు యొక్క పేడను తీసుకొచ్చి ఇలాంటివి చేస్తారంటూ వాళ్ళు కొన్ని కించపరిచే వ్యాఖ్యలు కూడా విన్నాను.
మీరు అలా అంటున్నారు. మీకు మనం బతుకమ్మ ఆడాం కదా, బతుకమ్మ తర్వాత ఇంకోటి ఏంటండి, వాళ్ళు ఇప్పుడు అవన్నీ కూడా ఏసయ్య మీద వాళ్ళు చేస్తున్నారు.
అవును.
అవన్నీ మన పండగలన్నీ కూడా వాళ్ళు కన్వర్ట్ చేసుకుని వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా మరి మీ మతం ఏంటి మారింది?
అయితే ఇప్పుడు మన హిందూ సంఘాలను కూడా వాళ్ళు కించపరిచినట్టే కదా మనం ఒక మీద.
కించపరిచినట్టే కదా. అందుకని దీనికి ఎండ్ ఎక్కడుంది? నేను అందుకని నేను ఏమంటున్నానంటే, మీరు అంటే ఫారిన్ కంట్రీస్లో ఎలా అయితే మీ మతాన్ని ప్రబోధిస్తారో ఆ రకంగానే మీరు ప్రబోధించండి. మీరు హిందూ సంప్రదాయాన్ని మీరు చేపట్టకండి. ఎందుకంటే పోప్ చెప్పారు ఇవి గతంలో.
అవును.
పోపు మీరు హిందూ సంప్రదాయాల ప్రకారం మీరు క్రిస్టియానిటీని ప్రీచ్ చేయండి అని ఆయన ఇచ్చారు. ఈ పోపు కాదు, మొన్న చనిపోయిన ఆయన కాకుండా పోప్ జాన్ పాల్ అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు.
ఓకే. ఆహా.
ఆయన వాళ్ళకి అనుమతి ఇచ్చారు. మీకు అర్థమైందా? అప్పటి నుంచి వాళ్ళు ఈ సంప్రదాయాలను పాటిస్తున్నారు. అంటే మిమ్మల్ని చేరుకోవాలంటే మీ సంప్రదాయ రూపంలో వాళ్ళు చేరుకుంటున్నారు, మిమ్మల్ని మత మార్పిడి చేయగలుగుతున్నారు.
ఓకే.
మీకు తెలుసో లేదో, మీకు క్రిస్టియన్స్ చరిత్ర చూసారంటే ఒక ఆయన రీసెర్చ్ కూడా చేశారు దాని మీద. నేను ఒకటి రెండు చోట్ల దాని మీద ప్రసంగించాను కూడా. ఆయన పేరు మర్చిపోయాను. మద్రాసులో ఒక ఫారినర్ అప్పట్లో, నేను పుట్టలేదు అప్పటికి, ఆయన వచ్చి ఆయన మన సన్యాసిలాగా వేషం వేసుకుని కాషాయ వస్త్రాలు ధరించి, వీటిని ఏమంటారు, రుద్రాక్షలు అవన్నీ వేసుకుని, తలకి రుద్రాక్ష కట్టుకుని, ఆయన పేరు నేను మీకు నెక్స్ట్ టైం చెప్తా ఖచ్చితంగా, నేను ఇప్పుడు మర్చిపోయాను.
ఓకే. రుద్రాక్షలు. ఓకే.
ఆయన వీధులంట తిరుగుతూ ఈ క్రిస్టియానిటీని ప్రీచ్ చేశాడు మద్రాసులో.
రుద్రాక్షలు వేసుకొని. ఓకే.
ఆ ఫోటో కూడా మీకు దొరుకుతుంది, ఆయన పేరు చెప్తాను మీకు. అందుకని మీరు ఇవన్నీ మానేసిన రోజు you have a right to ask. మీకు అర్థమైందా నా పాయింట్?
అవును అవును అవును.
ఇప్పుడు మీ మతం మీద మీకు అభిమానం ఉండడం తప్పు లేదు, కానీ పరమతాన్ని మీరు దూషించడం మానేసినప్పుడు మీరు ఇలాంటి సినిమాలు మీరు బ్యాన్ చేయండి, శ్రీ విష్ణువుని బ్యాన్ చేయండి, లేకపోతే ఈ సినిమా తీసిన దర్శకుడిని బ్యాన్ చేయండి అని మీరు అడగండి, తప్పు లేదు. అప్పుడు మేము కూడా మీకు మద్దతు ఇస్తాం.
సో మేడం, మీరు అన్నట్టే నిజంగా ఈ పాస్టర్స్కి కానివ్వండి, ఫాదర్స్కి కానీ ఆ మహిమ ఉండుంటే ఒక ఫ్రీ సర్వీస్ లాగా ప్రమోషన్స్ చేసే బదులు డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్కి ఒక ఫ్రీ సర్వీస్ లాగా చేస్తే కొంతమంది పిల్లల్ని ఆదుకున్నట్టు కూడా అవుతుంది కదా.
నేను అదేగా మీకు చెప్తున్నాను, డాక్టర్సే అక్కర్లేదు మనకి. నిజంగా వాళ్ళకి అలాంటి మహిమలు ఉంటే we will accept.
అవును
మనం వాళ్ళని దేవుళ్ళుగా కొలుస్తాం కదా.
అవును అవును
అంటే మానవ మాత్రులు కాదు వీళ్ళు, అంతకు మించి అని ప్రజలు కూడా మిమ్మల్ని పూజిస్తారు.
అవును
సో అదేదో మీరు ఆ బుధవారాలు లేకపోతే మరొక రోజు చేయకుండా ప్రతి డెఫ్ అండ్ డమ్ స్కూల్కి వెళ్ళండి, తర్వాత ఆటిజం స్కూల్స్కి వెళ్ళండి, వాళ్ళని మంచిగా మార్చండి.
అవును
We are requesting them actually. మీకు అర్థమైందా?
అవును. ఓకే మేడం, నమస్తే.
Thank you.